హలో అండి, welcome back to my channel. Varalakshmi వ్రతం అయిపోయాక అమ్మవారిని సాగనంపేసాక ఉంటుంది చూసారా పని. అమ్మ చాలా పని ఉంటుంది. వరలక్ష్మి వ్రతం ముందు రోజు కూడా పని ఉంటుందండి. ఆ పనంతా కూడా అమ్మ పూజ చేసుకోవాలి, అమ్మవారిని పూజించుకోవాలి అనే ఆతృతతో గబగబా చేసేసుకుంటాము అన్ని పనులు కూడా. ఇంకా పూజ అయిపోయాక ఇంకా సామాలు, అమ్మవారి పటాలు, పీఠం ఎత్తడం, ఇవంతా కూడా పని ఉంటుంది చూసారు. ఈ పని అస్సలు చేయబుద్ధి కాదు. తాతీగా చేసుకుందాంలే కంగారు ఏముందని చెప్పి బద్దకిచ్చేస్తూ ఉంటామన్నమాట. నేనైతే బాగా పూజ చేసినప్పుడైతే ఎంత హడావుడి పడిపోతానో, ఇంకా చేసేయాలి, అవి చేసేయాలి, ఇది చేసేయాలి, అవి పెట్టేయాలి, ఇవి పెట్టేయాలి అని చెప్పి పీఠం మీద అన్నీ తెచ్చి పెట్టేస్తాను. ఇంక ఇవన్నీ చక్కబెట్టుకుని ఎక్కడి ఎక్కడ సర్దుకుని తోముకుని చేసుకునేసరికి చాలా నీరసం వచ్చేస్తుంది. ఇంకా పూజ అయిపోయాక మా సైడ్ అంతా కూడా అండి వరలక్ష్మి పూజ అయిన నెక్స్ట్ డే అంటే మనకి శుక్రవారం పూజ అవుతుంది కదా, శనివారం అయితే అమ్మవారి పీఠం ఎత్తేసుకుంటామన్నమాట. చాలామంది 3 డేస్ ఉంచి మూడో రోజు ఎత్తుతారంటారు. కానీ మా సైడ్ అంతా కూడా శుక్రవారం సాయంత్రం కదుపుతారు, శనివారం ఎత్తేస్తారు. కానీ నేనైతే కనుక ఇంకా శుక్రవారం సాయంత్రం ఏమి కదపనండి సపరేట్గా అమ్మని. పొద్దున్నే మనం వ్రతం చేసుకుంటాం కదా, శుక్రవారం సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి. నేనైతే గనక అమ్మవారికి దానిమ్మ పండు నైవేద్యం పెట్టుకున్నాను శుక్రవారం సాయంత్రం. శుక్రవారం సాయంత్రం అమ్మకి దానిమ్మ పండు నైవేద్యం పెట్టేసుకుని ఇంకా కదపను, ఎందుకంటే నేను మణిద్వీపం పూజ చేసుకుంటాను కదా లలితమ్మది, ఇంకా అమ్మవారు కూడా ఉంటారు అని చెప్పి నేను కదపను ఎప్పుడూ కూడా. ఇంకా శనివారం పొద్దున్నే కదుపుతాను, కదిపేసి ఎత్తేస్తాను. ఇంకా కదిపేటప్పుడు పూజ ఏమీ చెయ్యనండి, జస్ట్ అగరబత్తీలు చూపించేసి ధూపాన్ని అమ్మకి ఇంకా 3 సార్లు కలసాన్ని 3 సార్లు ఎత్తుతాను అనమాట. కలసాన్ని 3 సార్లు కదిపేసి అప్పుడు తీసేస్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, సేమ్ ఆ విధంగా అనమాట. కలసాన్ని 3 సార్లు ఎత్తేసి ఇంకా మామూలుగా యథావిధిగా అన్నీ తీసేసుకుని దేవుడి గదిలో అమ్మవారి ఫొటోస్ అన్నీ సర్దేసుకుని అప్పుడు మామూలుగా నిత్య దీపారాధన చేసుకుంటాను. ఇంకా ఇగో ఈ విధంగా అయితే సర్దుకుంటున్నాను అనమాట. అన్నీ తీస్తున్నాను ఒకటి తర్వాత ఒకటి. ఇంకా పూజ దగ్గర పెట్టుకున్న గల్లా పెట్టి అనమాట. మా సైడు ఇళ్లలో గృహప్రవేశం అయినప్పుడు ఇలా గల్లా పెట్టి ఒకటి మజ్జిగ గిలక పెట్టుకుంటాం కదా, చిలికించుకుంటాము, అవి చేసిస్తారనమాట. ఆ గల్లా పెట్టిని వరలక్ష్మి పూజకి, వినాయక చవితికి ఆ గల్లా పెట్టిని దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అయితే ఇంకోండి దేవుడి ఆ గల్లా పెట్టిలో చిల్లర డబ్బులు వేశాను కదా, అవి ఏంటంటే మనకి అమ్మవారికి లక్ష్మీదేవితో తాంబూలం పెడతాం కదా, అంటే వాయనంలో పెట్టిన డబ్బులు కాదు, లక్ష్మీదేవికి మనము తాంబూలం సమర్పయామి అన్నప్పుడు 2 అరటిపళ్ళు, ఒక్క చిల్లర పైసలు పెట్టి పెడతాం చూసారా. ఆ చిల్లర పైసలు నేనైతే ప్రతి ఇయరు అంటే నా పెళ్ళైన కాడ నుంచి ఇప్పటి వరకు నేను చేసుకున్న వరలక్ష్మి పూజ ప్రతి సంవత్సరము కూడా ఆ చిల్లర పైసల్ని నేను ఆ గల్లాపెట్టెలో వేసుకుంటాను. అందుకే నేను కాయిన్స్ పెడతానన్నమాట. అంటే చిల్లర మనకి పేపర్ ఈ కాగితాలు పెట్టామంటే త్వరగా పాడైపోతాయి కదా, అందుకే నేను డబ్బుల్ని చిల్లర డబ్బులే పెట్టుకుంటాను. ఎంత పెడదాం అనుకుంటే అంతా కూడా చిల్లర డబ్బుని పెట్టుకుని ఆ చిల్లర డబ్బులన్నీ కూడా ఈ గల్లాపెట్టెలో దాచుకుంటాను. చాలామంది ఆ డబ్బుల్ని హుండీలో కూడా వేస్తారు దేవుడి దగ్గర అని చెప్పి అంటారు. అలా కూడా వేసుకోవచ్చు. కానీ నాకు ఫస్ట్ నుంచి ఇదే విధంగా అలవాటు అయిపోయింది. అందుకే ఏ పూజలో తాంబూలంలో పెట్టిన డబ్బులన్నీ కూడా నేను సేవ్ చేసుకుంటాను అనమాట, అంటే దాచుకుంటాను. అలా దాచుకున్న డబ్బులే నేను ఆల్రెడీ మీకు అమ్మవారి అవతారం వీడియో చేసినప్పుడు, అదే అమ్మవారి అలంకరణ వీడియోలో చెంబులో వేసాను కదా డబ్బులు, చిల్లర పైసలు. ఆ చిల్లర పైసలన్నీ కూడా నేను పూజ చేసినప్పుడు అమ్మవారికి తాంబూలంగా పెట్టిన డబ్బులే అనమాట. కేవలం దేవీ నవరాత్రులు, వరాహి నవరాత్రులు పూజ అప్పుడు మట్టికి అమ్మవారికి ఆ 9 రోజులు తాంబూలంలో పెట్టిన డబ్బులను తీసుకెళ్ళి అమ్మవారి గుళ్ళో వేసేస్తాను. ఆల్రెడీ మీకు తెలుసు నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి. ఆ నవరాత్రులు అప్పుడు మట్టికి అమ్మవారి డబ్బులు అమ్మవారికి హుండీలో వేసేస్తాను. మిగిలిన అన్నీ కూడా ఏ పూజ చేసుకున్నా ఆ డబ్బులు మట్టికి మా గల్లా పెట్టిలో అలా దాస్తాను. ఇంకా అమ్మవారికి పూజ చేసిన పత్రి పువ్వులు ఇవన్నీ కూడా ఒక కవర్లోకి తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నిటిని నీటిలో కలుపుతారు చాలామంది. నేనైతే నాకు గంగలో కలపడం ఇష్టం ఉండదండి. నేను ఏం చేస్తానంటే పచ్చటి చెట్లకి వేసేస్తానన్నమాట, మొక్కలకి. ఎందుకంటే ఎంతమంది పూజ చేసుకుంటాం, అందరూ నీటిలో కలిపేస్తే గనక నీరు కాలుష్యం అయిపోతుంది, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్లో మనకి. కాబట్టి ఏం పర్లేదు నీటిలో కలపాలి అనే కాదండి, మనం చక్కగా వాటిని మొక్కకి మొదల్లో కూడా వెయ్యొచ్చు. దానివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. మొక్కలు చాలా బాగా పెరుగుతాయి, మొక్కలకి ఇవి ఎరువుల కింద పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఏం పర్లేదు, చక్కగా మొక్కలకి వెయ్యండి ఆ యొక్క పువ్వుల్ని. దానివల్ల మొక్కలు బాగా పెరుగుతాయి. నెక్స్ట్ ఎవరు తొక్కరు కూడా, ఎందుకంటే మొక్కలు మొదల్లోకి వెళ్ళి తొక్కుతారు అనే భయం కూడా మనకు ఉండవసరం లేదు. ఎవరు తొక్కుతాం, ఎవరు మొక్కలు మొదలకు వెళ్ళి తొక్కం. చక్కగా మొక్కలకి మొదల్లో వేసేసామంటే గనక అవి చక్కగా ఎరువుల్లా పనిచేసి చక్కగా పువ్వులు మొక్కలు ఏంటి, ఏ మొక్కకన్నా వెజిటేబుల్స్ ఏంటి, ఏ మొక్కకి వేసినా సరే చక్కగా బాగా పూస్తాయి, బాగా ఎదుగుతాయి మొక్కలు. ఇంకా ఆ విధంగా చెయ్యండి. ఇంకా తర్వాత నేనైతే అదే విధంగా చేస్తానన్నమాట. తర్వాత ఏంటంటే కొబ్బరికాయ ఉంది కదా, కొబ్బరికాయ ఒక్కటి మట్టికి చాలామంది ఏం చేస్తారంటే అమ్మవారి కలసం మీద పెట్టిన కొబ్బరికాయని కొట్టేస్తారు. మా అత్తయ్య అండ్ మా అమ్మ కూడా అంతే కొట్టేస్తారు. నేనైతే కొట్టనండి ఆ కొబ్బరికాయని. నేను ఏం చేస్తానంటే ఆ కొబ్బరికాయని ఒక్కటి మట్టికి నీటిలో కలపమని చెప్పి మా హస్బెండ్కి ఇస్తాను, గంగలో కలపండి అని చెప్పి. తర్వాత తెలిసింది చాలామంది అలా చేస్తారంట నాలాగా. నాకు ఈ విషయం అందరూ చేస్తారని అయితే నాకు తెలియదు. నేనేం చేశానంటే ఓసారి ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కలిపేద్దాం, అది కొట్టేద్దాంలే అని చెప్పి అత్తయ్య అడిగితే కొట్టేయాలి అన్నారు. కొట్టేద్దామని చెప్పి కొట్టేబోతుంటే నాకు ఎందుకో కొట్టబుద్ధి అవ్వలేదు దాన్ని. అంటే అమ్మవారి కలసం కింద పెడతాం కదా, నాకు ఎందుకు అది కొట్టబుద్ధి అవ్వలేదు ఆ కాయని. కొట్టకుండా అప్పుడు గంగలో కలిసి సర్లే ఏం చేద్దాము గంగలో కలిపేయండి దీన్ని దీన్ని పరంగానే తీసుకెళ్ళి అని చెప్పాను. ఇంకా తర్వాత నాకు తెలిసింది కలపరు అలాగని అదే అలా కొట్టరు, కదుపుతా అలా చెయ్యొచ్చు, నీటిలో కూడా కలపొచ్చు అని చెప్పి తర్వాత తెలిసింది. అలాగా చేసుకోవచ్చు, ఇలాగ చేసుకోవచ్చు అంట. నేనైతే ఫస్ట్ ఇంకా అలాగే చేశానని అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారిని అయితే నేను కొబ్బరికాయ కొట్టకుండా నీటిలో కలిపేస్తాను. ఇంకా ఈ బియ్యాన్ని అయితే మామూలుగా రైస్ వండేసుకోవచ్చు అనమాట. కలసం కింద బియ్యం వేస్తాం కదా, ఆ బియ్యాన్ని నేను రైస్ వండేసుకుంటాను. ఆ రైస్ ఉన్నప్పుడు మటుకు నాన్ వెజ్ కర్రీ వండకూడదు. ఆ రైస్ ఉన్నప్పుడు బయట రైస్ మిగిలితే పాడేయకూడదు, ఏదో విధంగా మనమే తినేయాలన్నమాట. మిగిలేటట్టు వండుకోకుండా మనమే ఏదో విధంగా పాడేయకుండా తినేయాలి. ఇంకా ఫ్రూట్స్ అయితే నేనైతే ఇంకా పాలవెల్లి నుంచి ఫ్రూట్స్ తీయలేదండి. ఎందుకంటే తీసి ప్లేట్లో పెట్టాను అనుకోండి, అవి ఆ పక్కన ఈ పక్కన అలాగే చూస్తూ ఉంటాయి నా వంక. అదే ఆ పాలవెల్లికి అలా ఎలాడుతూ ఉంటే ఇంకా ఒక ఈయన పిల్లోడు నేను అలా కోసుకుని తిన్న ఫీలింగ్ బాగుంటుంది అనమాట. అందుకని అలా పాలవెల్లికే ఉంచేస్తాను నేను. ఎవరికి కావాలంటే వాళ్ళు వెళ్ళి ఆ పాలవెల్లి కోసుకుని తింటారు. ఇంకా ఎలాగో మాకు పాలవెల్లి పక్కకే ఉంటుంది, అడ్డేమీ ఉండదు. ఇంకా అమ్మవారి అవతారం కూడా తీసేస్తున్నాను అనమాట. పెట్టినప్పుడు మట్టుకి అబ్బబ్బా అమ్మకి అది పెట్టేయాలి, ఇది పెట్టేయాలి, అన్నీ పెట్టేయాలి అని చెప్పి ఎక్కలేనివన్నీ తీసుకొచ్చి పెట్టేస్తానా. తీసినప్పుడు మట్టుకి అయ్య బాబోయ్ తీయాలా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. పూజ ఏమో పొద్దున్నే చేసేసుకుంటాము, 6 అవ్వకుండానే పూజ అయిపోవాలి, 7 అవ్వకుండానే పూజ అయిపోవాలని చెప్పి. అమ్మవారిని తీసిన రోజేమో 10 అయినా నాకైతే మీరు నమ్మరు, నాకైతే 10ంటికి తీసాను అమ్మవారిని. తీయబుద్ధి అవ్వదు అస్సలు అని, తీద్దాంలే ఎత్తుదాంలే చేద్దాంలే అన్నట్టు అనిపించేస్తుంది అనమాట. పంపబుద్ధి అవ్వదు. అదే పెట్టేటప్పుడు మటుకు ఎంతో హ్యాపీగా పెట్టేస్తాను. నాకే కాదు చాలా మందికి ఇలానే ఉంటుందేమో. ఇంకా వెండి సామాన్ని ఇత్తడి సామాన్ని ఎక్కడెక్కడ సర్దుకోవాలి కదా. పెట్టేటప్పుడు తోమి పెట్టుకుంటామా, అలా తీసేటప్పుడు తోమి ఎక్కడెక్కడ పెట్టుకోవాలి. ఇంకా వెండి సామాన్లు వచ్చేసరికి చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఏవి పడితే అవి పెట్టి తోమేస్తే కనుక వెండి సామాన్లు చాలా నల్లగా అయిపోయి పాడైపోతాయి. ఎందుకంటే ఫస్ట్లో నాకు తెలియక అయ్యి ఇయ్యి పెట్టి తోమేశాను. తోమేస్తే చాలా నల్లగా అయిపోయినాయి అనమాట. అప్పటి నుంచి నేను పీతాంబరి తప్ప ఇంకేమీ పెట్టి తోమట్లేదు. దానికి తగ్గట్టు వెండి సామాన్లు కూడా ఎక్కువ పెట్టేసుకోకండి, చాలా తక్కువ పెట్టుకోండి. నేను అవసరం వచ్చినయే పెట్టుకుంటాను, అవసరం లేని ఏమీ నేను పెట్టను. ఒకవేళ పెట్టిన ప్లేట్లో పెట్టి పెట్టేసి అమ్మవారి ముందు అందంగాని తర్వాత తీసి వాటిని దాసేస్తాను. తోమే విధంగా అయితే పెట్టను, ఇంకా అవసరం వచ్చినాయి కాబట్టే పెడతాను. చూసారు పీతాంబరి పెట్టి తోముతాను, ఇంక అసలు ఏమీ పెట్టను, జస్ట్ పీతాంబరి పెట్టి తోమాను. పైన ఏమన్నా కొంచెం పెట్టుకుంటే నల్ల అంటారు కదా, నల్ల పెట్టి తోముకోవచ్చు. ఇగోండి ఈ విధంగా చక్కగా తెల్లగా బాగా అందంగా బాగుంటాయి అనమాట, మెరుపు వస్తుంది. నాకు ఎందుకు ఇయ్యట్టు తోమితేనే అందంగా అనిపించింది పీతాంబరి. ఇంకా అప్పటి నుంచి కూడా పీతాంబరి పెట్టే తోముతాను. ఇంకా తోమేసి అన్నిట్లో తుడిచేసి ఎక్కడెక్కడ సర్దుకోవాలి. సరే అండి, మరి ఇక ఉంటాను. Bye bye.